దేవునికి స్తోత్రం. ప్రభు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము పదహారవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. గడిచిన దినమందు ఆదికాండము పదిహేనవ అధ్యాయంలో అబ్రాము కలిగి ఉన్నటువంటి పరిస్థితులను మనం జ్ఞాపకం చేశాం. అందులో అబ్రాము మనోవేదన కలిగి దుఃఖకాంతుడై విచారణతో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ప్రభువా, నీవు నాకు ఎంత ఆస్తినిస్తేనేమి నాకు వారసులు లేరే, ఇదంతా కూడా నేనేమి చేసుకోగలను ప్రభువా? మరి నా గర్భఫలము లేదు కదా, నీవు నాకు మరి సంతానాన్ని కలుగ చేస్తే బాగుండు కదా ప్రభువా అని అబ్రాము దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, నాతో కూడా ఉన్నటువంటి ఈ పనివాడు నాకు వారసుడవుతాడేమో, మరి నాకు నీవు ఎంత ఆస్తి ఇస్తేనేమి, నన్ను ఎంత ఐశ్వర్యవంతునిగా చేస్తేనేమి ప్రభువా, నాకున్నదంతా కూడా తనదే అవుతుంది కదా అని చెప్పి బాధతో విచారణతో దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేశాడు ప్రియులారా. మరి తను చేసినటువంటి విజ్ఞాపనను దేవుడు విని, లేదు లేదు అబ్రామా, అంత మాత్రము నీ పనివాడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసిగా పుట్టినవాడు మాత్రమే నీకు వారసుడు అవుతాడని దేవుడు అబ్రామును బయటికి తీసుకొచ్చి ఆకాశ నక్షత్రములను అలాగే భూమి మీద నేలపై ఉన్నటువంటి దుమ్ము రేణువులను చూపించి, వీటిని ఎవరైతే లెక్కింపగలుగుతారో అంతకంటే ఎక్కువగా నేను నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను అబ్రామ్, నువ్వేమి కూడా భయపడాల్సిన పని లేదు అని దేవుడు అబ్రాముతో మాట్లాడినప్పుడు అబ్రాము అది నమ్మెనని మరి ఆ లేఖనాలలో రాయబడి ఉంది ప్రియులారా. పదిహేనవ అధ్యాయం అంతయు కూడా మరి అబ్రాము సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని నమ్ముచు, దేవుని వైపు చూస్తూ, దేవుని వెంటే నడుస్తూ అబ్రాము ముందుకు వెళ్తూ ఉన్నాడు. మరి ఒకసారి మనము పదహారవ అధ్యాయాన్ని గమనించినట్లయితే పదహారవ అధ్యాయంలో మొట్టమొదటి వచనములో మరి ఎందుకో అబ్రాము భార్య అయినటువంటి శారమ్మకు అనుమానం కలిగింది. అబ్రాము ఇటురా అని తన పెనిమిటిని పిలిచి, నాకు దేవుడు గర్భఫలము లేకుండా చేశాడు, నా గర్భద్వారాలు దేవుడు మూసేశాడు అని చెప్పి శారా బాధపడుతూ ఉంది. శారా కూడా దుఃఖిస్తూ ఉంది. అబ్రాముపై మరి కోప్పడుతూ ఉంది. ఆవేదనతో అబ్రాముతో మాట్లాడుతూ ఉంది ప్రియులారా.
అయ్యో, నాకంటే వెనుకైనటువంటి వారికి, అనగా మరి నీ సహోదరులైనటువంటి వారికి దేవుడు సంతానాన్ని ఇచ్చారు, మనకు మాత్రము సంతానము లేదు అని దుఃఖిస్తూ అబ్రాముతో మాట్లాడుతూ ఉంది. దేవుడు నా గర్భాన్ని మూసేశాడు కదా అని చెప్పి తన దాసి అయినటువంటి మరి హగరును మరి తనకు భార్యను చేయాలని చూస్తూ ఉంది ప్రియులారా. మరి ఈ దాసి ఎవరు అని మనం పరిశీలన చేస్తే, కనాను దేశంలో కరువు వచ్చినప్పుడు మరి అబ్రాము శారాలు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. అక్కడ వెళ్ళినప్పుడు మరి ఫరో రాజు శారాను బట్టి తనతో కూడా కొంతమంది దాసి దాసీలను వెంట పంపించాడు ప్రియులారా. ఆ పంపించినటువంటి వారిలో ఒకటి ఈ హగరు. ఎప్పుడైతే వారు మళ్ళీ వెనుతిరిగి కనాను దేశానికి వచ్చారో, దేవుడు ఆ రాజుతో మాట్లాడి వారిరువురిని మరలా వెనక్కి తిరిగి పంపించాడో, అప్పుడు తనతో కూడా వచ్చినటువంటి ఆ దాసి హగరు అబ్రాముతో మాట్లాడుతూ ఉంది ప్రియులారా. భార్య అయినటువంటి శారా, ఇదిగో చూడు, దేవుడు నా గర్భాన్ని మూసేశాడు కదా, నా దగ్గర ఉన్నటువంటి ఈ దాసి నీకు భార్యగా ఇస్తున్నాను, నీవు దీనితో పొమ్ము, ఈ దాసి ద్వారా పిల్లల్ని కనుము, దేవుడు దీని ద్వారా నాకు సంతానాన్ని కలుగు చేస్తాడేమో అని విశ్వాసం కలిగి మరి దేవుణ్ణి నమ్మట్లేదు, కానీ తన దాసి అయినటువంటి హగరుని నమ్ముతా ఉంది. తనతో కూడా ఉన్నటువంటి ఆ పని మనిషి అయినటువంటి దాసిని మరి తన భర్తకి ఇవ్వాలని చూస్తుంది ప్రియులారా. ఎంత అవివేకమండి, ఎంత అమాయకు అమాయకకు ఆ ఆలోచన చేస్తుంది. అమాయకమైనటువంటి ఆలోచన చేసి మరి తన భర్త అయినటువంటి అబ్రాముకు హగరును ఇచ్చి తనతో కూడా మరి వెళ్ళి తన ద్వారా నాకు సంతానాన్ని ప్రసాదించని శారా మాట్లాడుతూ ఉంది ప్రియులారా. మరి శారా అలా చేసినప్పుడు అబ్రామ్ ఏం చేయాలి? అయ్యో, ఇది ఎలా సాధ్యమవుతుంది? నీ ఉండగా నేను ఈ పని మనిషిని ఎలా పొందగలను? పని మనిషిని నేను ఎలా భార్యగా చేసుకోగలను శారా అని చెప్పి ఉండాలి కదా. కానీ అలా ఏమాత్రము చెప్పకుండా అబ్రాము శారా మాట విననని లేఖనాలలో రాయబడి ఉంది ప్రియులారా. ఎంత అవివేకము ఆలోచన చేస్తూ ఉన్నారండి, ఎంత అమాయకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారండి. వారిరువురు కూడా మరి సంతానము లేక విసికి వృద్ధాప్యంలో ఉన్నారు.
మరి దేవుడు అబ్రాముకు మరి వాగ్దానం చేశాడు కదా, ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని వైపు తిరిగి ఆధారపడుతూ మరి అబ్రాము ఉన్నప్పుడు మరి అబ్రాము యొక్క ఆలోచనలు శారా మరి దూరం చేస్తూ ఉంది. అబ్రాము యొక్క ఆలోచనలను శారా చెడగొడతా ఉంది. దేవునిపై ఆధారపడినటువంటి అబ్రాము ఇప్పుడు భార్య మాట వింటా ఉన్నాడు. భార్య ఆలోచనల ప్రకారం చే చేయాలని తీర్మానం తీసుకున్నాడు ప్రియులారా. ఎప్పుడైతే భార్య ఆలోచనల ప్రకారము చేయాలని తీర్మానం తీసుకున్నాడో కుటుంబములో కలహములు, కుటుంబములో గొడవలు, కుటుంబములో సమాధానకరమైనటువంటి పరిస్థితులు లేవు. అస అసమాధానకరమైనటువంటి పరిస్థితులు మరి చోటు చేసుకోబోతున్నాయి ప్రియులారా. మరి దీనికి అంతటికి కారణము ఎవరు? భార్య అయినటువంటి శారా. అబ్రామేమో దేవుని నమ్ముచు, దేవుని మరి వెంటే ఉంటూ, దేవుని స్వరాన్ని వింటూ, దేవుడు మాట్లాడినటువంటి మాట్లా మాటలను మాట్లా వింటూ ముందుకు సాగుతూ ఉన్నప్పుడు మరి శారా మరి తన భర్తను డైవర్ట్ చేస్తూ ఉంది. తన భర్త ఆలోచనలను మరి పట్టించుకోకుండా తన ఆలోచనల ప్రకారం చేయాలని చూస్తూ ఉంది ప్రియులారా. నేటి సమాజంలో భర్త ఒక తీర్మానం తీసుకున్నప్పుడు, భార్య ఒక తీర్మానం తీసుకున్నప్పుడు వారి ఇరువురి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఇద్దరికీ కూడా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలుగా ఉంటా ఉన్నాయి. భర్త ఒక పని చేయాలంటే భార్య అది నెగ్గనివ్వదు. భార్య మంచి పని చేయాలంటే భర్త అది నెగ్గనివ్వరు. మరి ఆనాడు అదే జరిగింది ప్రియులారా. దేవుని స్వరాన్ని వింటూ వాగ్దాన పుత్రుని కోసం అబ్రాముడు ఎదురు చూస్తూ ఉంటే శారమ్మేమో తన పని మనిషి అయినటువంటి అగరును తనకిచ్చి పెళ్లి చేసి, నీవు తనతో కూడా పో, పోయి నాకు సంతానాన్ని కలుగచేయి, ఈమె ద్వారా నాకు సంతానం కలుగుతుందేమో, నా నింద పోతుందేమో, నన్ను దూషించిన వారు మరి తల ఎత్తుకుంటారేమో, నన్ను మాటలన్న వారు అనేకులు మరి తల ఎత్తుకొని నన్ను చూస్తారేమో అని ఆశపడతా ఉంది. లోకుల మాటలు పట్టించుకొని తన భర్త అయినటువంటి అబ్రామును అవహేళన చేసి అగరును తనకిచ్చి ఈమెతో నువ్వు పో అని మాట్లాడుతూ ఉంది. అది చెప్పినటువంటి అబ్రాము కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో తన పని మనిషి అయినటువంటి, అనగా తన రెండవ భార్యగా పిలువబడుతున్నటువంటి అగరును పెళ్లి చేసుకొని వివాహమాడి తనతో కూడా పోయినప్పుడు మరి దేవుడు తన గర్భద్వారాలు తెరిచాడు ప్రియులారా.
ఆమె గర్భవతి ఆయను అని లేఖనాలలో రాయబడి ఉంది. ఎప్పుడైతే అగరు గర్భవతి అయిందని తెలుసుకుందో మరి తన యజమానురాలైనటువంటి శారాకు నీచమైన దానిగా కనిపిస్తూ ఉంది, అపహాసము చేస్తూ ఉంది, తక్కువగా చులకనగా చేసి మరి మాట్లాడుతూ ఉంది ప్రియులారా. ఎప్పుడైతే అగరు పని మరి ఆ పని మనిషి మరి సంతానము మరి గర్భఫలము ధరించిందో తక్షణమే శారా దృష్టికి మరి ఆమె ఎక్కువగా కనపడతా ఉంది. అగరు దృష్టికి మరి తన యజమానురాలైనటువంటి శారా తక్కువగా కనపడతా ఉంది. అందును బట్టి అబ్రామును పిలిచి, మరి మన ఇద్దరికీ దేవుడు న్యాయం చేస్తాడు, నేను మరి నీచమైన దానిగా ఒక పని మని పని మనిషి దృష్టికి కనిపిస్తూ ఉన్నానని మనం ఏడుస్తున్నట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. ఎప్పుడైతే మరి ఆ మాటలు విన్నటువంటి అబ్రాము, నీ పని మనిషి, నీ దాసురాలైనటువంటి పని మనిషి నీ యొద్దనే ఉంది, నీవు దాన్ని ఇష్టం వచ్చినట్లు చేయని అబ్రాము చెప్పినప్పుడు మరి శారా భయంకరముగా అగరును మరి చూస్తూ ఉంది ప్రియులారా. ఎన్నో హింసలకు గురి చేస్తూ ఉంది, మరి అనలేని మాటలు అంటా ఉంది, చిత్రహింసలకు గురి చేస్తూ అగరును చూస్తూ ఉంటే అది భరించలేకుండా ఉన్నటువంటి హగరు తన దగ్గర నుంచి పారిపోయింది ప్రియులారా. మరి ఈ పరిస్థితులన్నీ కూడా ఎందుకు చోటు చేసుకున్నాయి? ఈ యొక్క సందర్భము ఎందుకు వచ్చింది? మరి శారా ఆలోచన చేసినటువంటి ఈ ఆలోచనలను బట్టే కదా కుటుంబంలో కలహాలు రావడానికి ఆస్కారం ఉంది ప్రియులారా. ఎప్పుడైతే తను చేస్తున్నటువంటి శారా పెడుతున్నటువంటి హింసలను భరించలేక అగరు మరి అరణ్యముకు పారిపోయింది. అరణ్య అరణ్యములో పారిపోయి తిరుగుతూ ఉన్నప్పుడు దేవుని దూత ప్రత్యక్షమై, అగరు హగరు, నీవు ఎక్కడికి వెళ్తా ఉన్నావు, ఎక్కడి నుంచి వచ్చావు అని మరి దేవుని యొక్క దూత హగరును అడిగినప్పుడు ఆమె సమాధానం చెప్తా ఉంది, నేను నా యజమానురాలైనటువంటి మరి శారా ఇంటి నుంచి వచ్చాను, అబ్రాము ఇంటి నుంచి వచ్చాను అని చెప్పినప్పుడు మరి దేవుని దూత అంటా ఉంది, నీవు ఇలా రావడం కరెక్ట్ కాదు, నువ్వు వెంటనే వెనుదిరిగి నీ యజమానురాలైనటువంటి శారా దగ్గరికి వెళ్ళి అణిగి మణిగి ఉండమని ఆ దేవుని దూత చెప్తా ఉంది ప్రియులారా. అలా చెప్పినప్పుడు మరి ఆ ఆ యొక్క అరణ్య ప్రదేశంలో దేవుడు ఇంకనూ మరి హాగరుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఇదిగో నీవు గర్భవతిగా ఉన్నావు, నీవు కుమారుని కని ఆ కుమారునికి ఇష్మాయేల్ అని పేరు పెడతావు అని చెప్పి హాగరుతో మాట్లాడుతూ ఉంది. వెంటనే ఆ స్వరము విన్నటువంటి మరి హగరు వెనుదిరిగి మరి యజమానురాలైనటువంటి శారా దగ్గరికి వచ్చి మరలా యథావిధిగా ఉంటా ఉంది ప్రియులారా.
ఎప్పుడైతే అలా వచ్చిందో, ఎప్పుడైతే శారా దగ్గరికి వచ్చిందో, మరి అబ్రాము కూడా మరి గర్భవతి అయినటువంటి హగరును చూసి మరలా మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యో, ఎందుకు ఈ పరిస్థితులు చోటు చేసుకున్నాయి, నా జీవితంలోకి ఈ యొక్క ఆ పరిస్థితులు ఎందుకు వచ్చాయని అబ్రాము ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు ప్రియులారా. తర్వాత మరి దేవదూత చెప్పినటువంటి ఆ పరిస్థితులన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని, మరి నీవు పుట్టబోయే సంతానాన్ని నేను మరి అభివృద్ధి చేస్తాను, మరి విస్తరింప చేస్తానని ఆ దేవదూత మరి మరి దేవుడు దేవదూత ద్వారా ద్వారా హగరుకు వాగ్దానం చేశాడు. ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మరి హగరు ద్వారా వచ్చినటువంటి సంతానము మరి పన్నెండు అరబ్బు మరి దేశాల మీద ప్రభావం చూపిస్తూ ఉంది ప్రభు చూపిస్తూ ఉంది ప్రియులారా. నిజంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అసలు ఆ శారాకు మరి దేవుడు గర్భాన్ని మూసినప్పుడు మరి అబ్రామేమో దేవునిపై ఆధారపడి దేవుడు ఖచ్చితంగా నాకు వాగ్దాన పుత్రుని ఇస్తాడని ఆశపడుతూ ముందుకు సాగుతూ ఉన్నప్పుడు మరి శారా నమ్మలేకపోయింది. శారా మరి దేవునిపై విశ్వాసాన్ని కనపరచలేకపోయింది. అదంతా కూడా మరి భర్త అయినటువంటి అబ్రాము మీద పడింది ప్రియులారా. ఇదెక్కడి అన్యాయం అండి? ఒకసారి మనం పరిశీలన చేస్తే భార్య ఉండగా తన పని పని మనిషి అయినటువంటి హగరును అబ్రాముకి ఇచ్చి పెండ్లి చేసింది. తన కుటుంబంలో కలహాలను, విభేదాలను కొని తెచ్చుకుంది. మరి తన పని మనిషి అయినటువంటి హగరును ఓర్వలేక ఎన్నో చిత్రహింసలకు గురి చేసి బయటికి పంపించినట్లుగా మనం చూడవచ్చు. గర్భవతి అయినటువంటి హగరును మరి అబ్రాము బయటికి పంపించేశాడు. బయటికి పంపించేశాడు ప్రియులారా. తన ద్వారానే ఇదంతా కూడా చోటు చేసుకుంది. ఆ చిత్రహింసలను భరించలేక హగరు పారిపోయే అరణ్యంలో మరి తిరుగుతూ ఉన్నప్పుడు దేవుని దూత ప్రత్యక్షమై మరలా మాట్లాడి వెనక్కి పంపించినట్లుగా మనం లేఖనాలలో జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రియులారా. ఎటకేలకు హగరు మరి గర్భము ధరించి ఒక కుమారుని కని అతనికి ఇష్మాయేల్ అని పేరు పెట్టింది. ఆ పేరు పెట్టినప్పుడు అబ్రాహాము వయసు సుమారుగా ఎనభై ఆరు సంవత్సరాలు పైబడిదిగా ఉన్నది ప్రియులారా. ఎనభై ఆరు సంవత్సరాల వయస్సులో జ్యేష్ఠ కుమారుడైనటువంటి ఇష్మాయేలును మరి అబ్రాహాము పొందుకున్నాడు. ఇదంతా కూడా శారా ఆలోచించినటువంటి ఆలోచనను బట్టి, శారా తప్పుగా ఆలోచన చేసినటువంటి పరిస్థితులను బట్టి ఈ యొక్క మరి సంతానము ఈ భూమి మీద అభివృద్ధి చెందబోతా ఉంది చెందబోతా ఉంది ప్రియులారా. మన ఆలోచనలు ఎలా ఉండాలి అంటే దేవునిపై ఖచ్చితముగా త్రాసులో తూచినట్లుగా ఉండాలి. దేవుడు వాగ్దానం చేసినప్పుడు అయ్యో మాకు ఖచ్చితంగా నా గర్భవాసిగా వారసుని ఇస్తాడని మరి అబ్రాము నమ్మాడు, కానీ శారా నమ్మలేకపోయింది.
మన పరిస్థితి మన పరిస్థితులు ఎలా ఉన్నాయి ప్రియులారా? ఒకసారి ఆలోచన చేసుకుందాం. దేవుడు ఒకవేళ వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానము నెరవేరే వరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. మనం దేవుని వాక్యము స్వరము కోసం కనిపెట్టే వారిగా మనం ముందుకు సాగాలి ప్రియులారా. కొన్నిసార్లు మనము లోక సంబంధమైనటువంటి ఆలోచనలో పడతాం. లోకములో ఎవరు ఏది చెప్తే దాని వైపు మనం మొగ్గు చూపుతాం. దాని వైపు వెళ్ళాలని, ఆ ఆలోచనల ప్రకారము ముందుకు సాగాలని మనం తీర్మానం తీసుకుంటాం ప్రియులారా. ఎప్పుడైతే అలా తీర్మానం తీసుకుంటామో మన కుటుంబాలలో గలిబిలి వస్తుంది. మన కుటుంబాలలో సమా అసమాధానకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి, విభేదాలు వస్తాయి, ఒకరికి ఒకరికి పడ పడనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి ప్రియులారా. ఆనాడు అబ్రాము శారాల జీవితంలో కూడా అదే జరిగింది. అబ్రాము ముందుకెళ్తున్నప్పుడు శారా అనుమానముతో తన ఆలోచనలు చెడగొట్టింది. తన పని మనిషిని ఇచ్చి పెళ్లి చేసి మరి ఎంతో ఆమె దృష్టికి నీచురాలుగా పిలువబడింది. అపహాసము చేసి అగరు మరి తనని దూషించి పారిపోయినట్లుగా మనం లేఖనాలలో చూసాం. కనుక ప్రియులారా, ఈ సమయంలో మనం ఆలోచన చేద్దాం. దేవుని వాగ్దానం కొరకు కనిపెడతాం. దేవుని ఆలోచనల కొరకు మనం కనిపెడుతూ ప్రార్థనతో ముందుకు కొనసాగుదాం. కనుక ప్రియులారా, దేవుడు మాట్లాడినటువంటి మాటలను బట్టి మనము దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుతూ దేవుని ప్రకారము మనం నడవాలని నేను మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.